టీడీపీ అభ్యర్థులకు బీర్ ఫామ్లో అందజేసిన చంద్రబాబు. మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయం రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ ఎంసీ ఎమ్మెల్యే అభ్యర్థులకు బీ ఫామ్స్ అందించిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. అభ్యర్థులకు బీ ఫారం అందించిన తర్వాత వారి చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం రానున్న 2 పదుల రోజుల్లో అభ్యర్థుల విషయం కోసం తీసుకోవాల్సిన విషయాలపై దిశానిర్దేశం చేశారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.